హలో అందరికీ, మనం ఈరోజు రెండు నిమిషాల్లో తయారయ్యే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సో అది ఏంటంటే వాము చారు. చాలా బాగుంటుందండి, అమేజింగ్ టేస్ట్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది అనమాట. సో దీనికి కావాల్సినవి అయితే ఒక లీటర్ వాటర్లోని నేను ఒక పెద్ద టమాటోని కట్ చేసి యాడ్ చేసేసుకున్నానండి. దాంట్లోనే ఒక చిన్న సైజు నిమ్మ సైజు అంత చింతపండు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం యాడ్ చేసేసుకొని బాగా మరుగు వచ్చిన తర్వాత పోపు దినుసులని యాడ్ చేసుకుందాం. ఎక్కువ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వాము చారు కాబట్టి మనము ఒక ఫుల్ స్పూను వాము వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, అలాగే మంచి వాసన వస్తుంది. సో వేడి వేడి వాము చారు రెడీ.